ఓం నమో భగవతే వాసుదేవాయ. ఆత్మబంధువులందరికీ నమస్కారం. 356వ నామం శరభ అంటే నశించిపోయే స్వభావం గలవి శరీరాలు అని ఒక అర్థం చెప్పారు. అంటే శరీరాలకి ఎటువంటి స్వభావం ఉంది అంటే నశించిపోయేవి, క్షణికం అంటే శాశ్వతం కానిది, అవి ఎప్పటికైనా నశించేవి. ఈ శరీరాల్లో ఆత్మస్వరూపంతో ఉన్నటువంటి ప్రకాశించేటువంటి భగవంతుడు ఉన్నంత వరకు శరీరాలు ఆడతాయి. తర్వాత ఆ ప్రకాశం ఎప్పుడైతే తప్పుకుంటుందో శరీరాలు పడిపోతాయి. అటువంటి ఆ తేజస్సుతో, శరీరములో తేజస్సుతో ప్రకాశించేటువంటి భగవంతుణ్ణే శరభుడు అన్నారని శంకరుల వారు వ్యక్తీకరించారు. శరీరములో ప్రకాశించేటువంటి చైతన్యముతో ప్రకాశించేటువంటి భగవంతుణ్ణే శరభుడు అన్నారని శంకరుల వారు వ్యక్తీకరించారు. పరమేశ్వరుడు అష్టపాదాలు గల శరభావతారం దాల్చి సింహాలను అణిచివేసేటువంటి శక్తితో విరాజిల్లాడు అని కూడా శంకరులు వారు చెప్పారు. అందుకని ఆ స్వామిని శరభుడు అన్నారు. అష్టపాదాలంట, అష్టపాదాలు గల శరభావతారం దాల్చి సింహాలను అణిచివేసే శక్తితో విరాజిల్లాడు అని కూడా శంకరుల వారు చెప్పారు. ధర్మాన్ని అతిక్రమించే వారిని శిక్షించేవాడు శరభుడు అని పరాశరుల వారు చెప్పారు. అంటే ధర్మాన్ని అధర్మాన్ని ఆశ్రయించి ధర్మాన్ని ఆచరించేటువంటి వాళ్లను, బాధించేటువంటి వాళ్లను శిక్షించేవాడు శరభుడు అన్నారు. మరి సత్యసంధులు ఏమన్నారంటే శరభ అనే నామానికి ప్రళయ సముద్రం మీద ప్రకాశించేవాడు అని అర్థం చెప్తూ, మరి త్రిపుర సంహార కాలంలో శివుడికి బాణమైనటువంటి వాడు అని వ్యాఖ్యానించారు. త్రిపురాసుర సంహారం అంటారు కదా, ఆ త్రిపుర పురాల మూడు పురాల అసురులని సంహరించిన వాడు పరమశివుడు. ఆ పరమశివునికి ఆయుధంగా స్వామి ఉన్నాడు కనుక ఆయన్ని శరభుడు అన్నారని ఇక్కడ మనకి చక్కగా తెలియజేశారు. ఆ శివుడికి బాణమై ఉన్నవాడు కనుక శరభుడు అన్నారని వ్యాఖ్యానించారు.
ఆత్మజ్ఞానం కలిగినటువంటి వాళ్ళు స్వామిని ఓం శరభాయ నమః అని అర్చిస్తూ ఉన్నారు. తర్వాత శరభ అంటే వీరభద్రుడు ఎవరి వల్ల పుట్టాడు అంటే శివుని వల్ల. ఆ శివునిలో ఎందుకు పుట్టాడు అంటే ఆయనకి వచ్చిన కోపం వల్ల పుట్టాడు. ఆయనకి వచ్చిన కోపం వల్ల పుట్టాడు. ఎప్పుడు ఎందుకు కోపం వచ్చింది? ఆయన శాంతస్వరూపుడు, భక్త సులభుడు, దయామయుడు, భోళాశంకరుడు అని అంటారు కదా. మరి అటువంటి పరమశివునికి కోపం ఎందుకు వచ్చింది అంటే, దక్షయజ్ఞం జరిగినప్పుడు దక్షుడు పరమశివుని అవమానించటానికి ఆయన్ని పిలవకుండా యజ్ఞం చేస్తుంటే పుట్టింటి మీద ప్రీతితో ఈ దక్షయజ్ఞం చేస్తున్నారని అందరూ దేవతలందరూ వెళ్తూ అమ్మవ ఏమిటంటే మీ తండ్రి గారు యజ్ఞం చేస్తున్నారని చెబితే ప్రీతితో భర్తని అడుగుతుంది, వెళ్దాం రమ్మంటే నేను రాను, మీ తండ్రి గారు నా మీద కోపంతో ఉన్నారు, అవమానిస్తారు, పిలవని పేరంటానికి వెళ్ళకూడదు అంటాడు. అయితే ఎవరికో అయితే వెళ్ళకూడదు, నా పుట్టింటికి ఎందుకు వెళ్ళకూడదు, నేను వెళ్తాను అంటుంది. సరే వెళ్ళు, అక్కడ ఏమి జరిగినా నువ్వు బాధపడకూడదు అంటాడు. సరే అని వెళ్తుంది అమ్మవారు. అమ్మవారికి తోడుగా గణాలను కూడా పంపిస్తాడు పరమశివుడు. వెళ్తే తల్లి ఆదరించబోతే తండ్రి వద్దంటాడు, నిందిస్తాడు. మరి ఎందుకు వచ్చావంటాడు. ఆ శివుని నిందించినటువంటి ఆ నిందలను విన్న శరీరం ఉండకూడదు, ఇది నువ్వు నా తండ్రివే కాదు, నేను బ్రతికుంటే దాక్షాయణిగా చెప్తూ ఉంటారు, దక్షుని కుమార్తెగా, నీ కుమార్తెగా నేను ఉండను, ఆ పేరు వద్దు, ఆ శరీరము వద్దు అని చెప్పి ఆమెకి ఆమె ఆహుతి అయిపోయింది అగ్నికి. ఆ విషయం శివుడికి గణాలు చెప్పినందువల్ల రౌద్రాకారం ధరించి జడని పీకి కింద పడేస్తే కొడితే వీరభద్రుడు వచ్చాడు. తండ్రి ఏమిటి ఆజ్ఞ అంటే, ఇలా దక్షయజ్ఞం జరుగుతోంది, దాన్ని నాశనం చేసిరా అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి మరి దక్షయజ్ఞాన్ని నాశనం చేసి దక్షుని శిరస్సుని కూడా ఖండిస్తాడు.
మరి ఖండిస్తే అప్పుడు దక్షుని భార్య భగవంతుని మళ్ళీ ప్రార్థిస్తుంది అమ్మవారిని. తర్వాత అక్కడ ఉన్నటువంటి మేక తలని తీసుకొచ్చి అతికించమని చెబుతారు. ఆ మేక తలని తీసుకొచ్చి అతికించి ఆ దక్ష యజ్ఞాన్ని పూర్తి చేయిస్తాడు పరమశివుడు. అప్పుడు ఆయనకి బుద్ధి వచ్చి జ్ఞానోదయమయ్యి అందరి సమక్షంలో యజ్ఞం పూర్తి చేస్తాడు. అటువంటి పరమ శాంతస్వరూపుడైన పరమశివునికి కోపాన్ని తెప్పించాడు మామగారైన దక్షుడు. అది నిరీశ్వర యాగం అంటారు. ఈశ్వరుని లేని యాగం అది వ్యర్థం. ఈశ్వరుడు లేకుండా యాగం చేయాలనుకున్నాడు, దానికి ఫలితంగా తానే నాశనం అయ్యాడు. అందుకని నిరీశ్వర యాగం ఎప్పుడూ చేయకూడదు. ఈశ్వరుని లేని యాగం వ్యర్థం అంటారు. అందుకని ఆ యజ్ఞం నాశనం చేయటానికి ఈశ్వరుడు కోపంతో వీరభద్రుణ్ణి పుట్టించాడు. అలా నాశనం చేసి చివరికి దక్షుని శిరస్సును ఖండించాడు. యజ్ఞాన్ని అసంపూర్తిగా వదిలేశారు. అప్పుడు దేవతలు గొర్రె తల తెచ్చి దక్షునికి అతికించి యజ్ఞాన్ని పూర్తి చేయించారు. దక్షుడు సంవత్సరం అనే యజ్ఞానికి అధిపతి. సకల దేవతలు వివిధ శక్తులుగా ఈ సంవత్సర యజ్ఞంలో పనిచేసి ఋతువులని కలిగించి వృక్షాలను, జంతువుల్ని, మానవుల్ని పోషించి పెంచుతూ ఉంటారు. మరి ఒక్కొక్క నెల సంవత్సరంలో 6, 12 నెలలు, 2 నెలలు కలిపి ఒక ఋతువు, అలాగే 30 రోజులు ఒక మాసము, 15 రోజులు ఒక పక్షము, 7 రోజులు ఒక వారము, 24 గంటలు ఒక రోజని, ఆ రోజుల్లో జాములని, యామాలని, మరి పొద్దులని, ఇన్ని రకాలుగా కాలం ఉన్నది. ఆ కాలానికి అధిపతిగా మరి ఆ కాలాన్ని బట్టే సృష్టి అంతా జరుగుతోంది, స్థితి జరుగుతోంది, లయం జరుగుతుంది. అలా కాలాన్ని బట్టి మొక్కలు ఒక్కొక్క సమయంలో మరి వసంత ఋతువులో చక్కగా ఉండటం, శిశిర ఋతువులో ఆకులు రాలిపోవటం, అలా ఋతువుల్ని బట్టి మరి శరద్ ఋతువులో వెన్నెల బాగా కాయటం, వర్ష ఋతువులో వర్షాలు కురవటం, మరి గ్రీష్మ ఋతువులో ఎండలు మెండుగా ఉండటం, ఇలా ఒక్కొక్క ఋతువుకి మనకి కాలంలో మార్పులు కనపడుతూ ఉంటాయి. ఆ కాలాన్ని బట్టే మనకి కాల గణన విభజన మనకి చేసి చెప్పారు. అలా కాలముల రూపంలో పరమాత్మ ఆ పనిచేసి ఋతువుల్ని కలిగించి ఆ ఋతువుల ద్వారా సృష్టిని అంటే పుట్టించటం, మరి వృక్షాలు జంతువులు చక్కగా మానవులు ఆ కాలాన్ని బట్టి కాలాన్ని అనుసరించి పుట్టడం, తర్వాత వాటిని పోషించటం అన్నీ కూడా ఈ దేవతలు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క అధిదేవత, వారానికి అట్లా అన్నిటికీ అధిదేవతలు ఉన్నారు. ఆ అధిదేవతల పేరుతో కాలాన్ని నడుపుతూ సృష్టిని స్థితిని లయాన్ని నడుపుతున్నటువంటి వాడు శరభుడు. ఈ దేవతల యజ్ఞానికి దక్షుడు ఆధిపత్యం వహించాడు. అంటే ఈ సంవత్సరానికి అన్నిటికీ అధిపతి దక్షుడు అని చెప్పారు. ఉత్తర విషువము అనుదినమున సంవత్సరము ఖండింపబడును అన్నారు. అంటే సూర్యుడు ఆ రోజు మీనరాశి నుండి మేషరాశికి వస్తాడు. ఆ రోజుని ప్రతి సంవత్సరము మార్చి నెల సుమారు 22వ తేదీ కానీ కొంచెం ముందు వెనకలుగా అని వస్తుంది. ఆ మేషరాశికి గుర్తు గొర్రెతల. కనుక సంవత్సరానికి అధిపతి అయిన దక్షునిది గొర్రెతల అతికించారని చెప్పబడింది. అంటే సంవత్సరానికి అధిపతి దక్షుడు అన్నారు. ఇక్కడ మొదటి రాశి అయిన మేషరాశికి గొర్రెతల ఉంటుంది. అలా గుర్తుగా గొర్రెతల ఉంటుంది కనుక సంవత్సరాధిపతి అయిన దక్షునికి గొర్రెతల అతికించారు అని చెప్పబడింది. ఈ విధంగా శరభ నామం మనకి చక్కని అర్థాన్ని తెలియజేసింది. మరి ఆ పరమాత్మని శరభుణ్ణి మనం ప్రార్థిస్తూ, స్వామి మాకు నీ అనుగ్రహం కలిగేలాగా, నీ కోపం రాకుండా చక్కని ప్రవర్తనను మాకు అందించి నీ అనుగ్రహాన్ని కలిగించి నీ దరికి చేర్చుకునేటువంటి భాగ్యాన్ని మాకు ప్రసాదించు స్వామి అని వేడుకుంటూ మంగళం పాడదాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం.
ఓం.